హాయ్ అండి, welcome back to the my channel అండి. సో Anasurya vlogs అండి. ముందుగా మీ అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు
శుభాకాంక్షలు అండి. ఈరోజు పోలిపాడ్యమి రోజు మనం ఒత్తులు చేసుకుంటాం కదండి. సో మనం బయట ఇప్పుడు ఆన్లైన్లో అందరూ తెచ్చుకుంటున్నారు. సో ఆన్లైన్లో కాకుండా మీకు అందరికీ చాలా త్వరగా ఒక 5 మినిట్స్లో అయిపోయేలాగా నేనైతే ఈరోజు చూపిస్తానండి. సో ఎలా చేసుకోవాలి, వాటిని ఎలా చేసుకుంటే మనకి ఈజీగా సో 5 మినిట్స్లో కంప్లీట్ అయిపోద్ది. ఈ విషయాలు నేను మీకు క్లియర్గా చెప్పేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి త్వరగా చూపించేస్తాను.
ముందుగా అయితే మనకి దూది మామూలుగా షాపుల్లో దొరికింది కదండి.
దూది మొత్తాన్ని ఇలా
సో ఆ షాపుల్లో దొరికే దూదుల్లో గింజలు లేకుండా తెచ్చేసుకోవాలండి.
బూచులు తీసి సో ఏమి లేకుండా చూసేసుకోవాలి.
సో గింజలు ఏమీ లేకుండా, అలాగే కొంచెం చెత్త అలా ఏం లేకుండా సో మంచిగా తీసుకుని పెట్టేసుకోవాలండి.
సో ఫస్ట్ దూదిని ఇలా ఇలా లాక్కోవాలండి.
తర్వాత కొంచెం దూది తీసేసుకొని దాన్ని ఇలా మొత్తం లాగాలంటే దూది అనేది ఏమవుద్దండి, శుద్ధగా ఉంటుంది.
సో మంచిగా ఇలా మొత్తం రొటేట్ చేసి ఇలా లాక్కుంటే సో మనకి ఈజీగా అనేది బూచులు అనేవి వచ్చేస్తాయి.
సో మనకి ఏంటంటే పీసుల్లాగా లాగాలి కాబట్టి సో రాకపోవడం వల్ల ఇలా మనం చిన్న చిన్న వాటిని దూది మొత్తాన్ని క్లియర్గా మనం ఇలా లాక్కోవాలండి.
సో ఈజీగా ఇలా అనేసుకోవాలి ఫస్ట్. సో అయిన తర్వాత సో ఇలా తీసేసుకున్న తర్వాత సో ఫస్ట్ ఏం చేయాలంటే ఒక్కొక్క దాంట్లో జస్ట్ ఇలా ఒక పీస్ ఇలా ఒకటి తీసుకోవాలి.
సో ఇలా లాగుతూ ఉంటే ఏంటంటే మనము ఒత్తులు చేసేటప్పుడు సో ఫాస్ట్గా త్వరగా మనకి అతుక్కోకుండా వచ్చేస్తుంది.
సో ఇలా 11 బూచులు, 1 3
సో ఇలా మనకి ఏంటంటే పోలిపాడ్యమి రోజు ఒత్తులు అనేవి మనం కుండొత్తులు వేసుకుంటాం కాబట్టి సో ఒత్తులు కూడా ఎలా వేసుకోవాలంటే 11 బూచులు తీయాలండి.
4 5 6 7 8 9 10 11 ఇలా మొత్తం తీసేసుకొని వీటన్నింటినీ దగ్గరగా పెట్టేసుకొని సో ఇలా మొత్తాన్ని పైన ఇట్లా రౌండ్ ఆఫ్ చేసుకోవాలి.
సో 1 2 3 4 5 6 7 8 9 10 11 అలా 11 బూచులు కలిపి ఒక కుండొత్తులా చేసుకోవాలండి. సో ఈ మొత్తాన్ని కలిపేసేసుకొని సో చివర్లో ఏంటంటే మన ఒత్తులాగా మెలిపేసుకోవాలండి.
సో పైన ఇట్లా సో ఇలా చిన్న చిన్నగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవచ్చండి.
ఇలా మొత్తం మెలిపేసి ఆ కింద ఉన్న దూదిని కొంచెం ముందుకి ఇలా పుష్ చేస్తూ ఉండాలి.
సో ఇలా అయితే ఒత్తైతే ఇలా ఉంటుందండి.
సో చూడండి ఇలా అండి, చాలా సింపుల్ అండి.
సో రెడీ అయిపోయింది.
5 మినిట్స్లో మనమైతే 33 ఒత్తులు వెలిగించుకోవాలి కాబట్టి పోలిపాడ్యమికి చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు.
సో ఇట్లా అయితే ఉంటుంది చూడండి. ఇట్లా ఒకటి సో ఇలా తీసేసి సో ఇలా ఏం చేయాలంటే మొత్తాన్ని ఇలా ఉంచేసేసి సో ఇలా పెట్టేసి ఫస్ట్ 1
నేను చెప్పే ఇదిగా మీరు చేసుకున్నారంటే సో ఇంత ఈజీయా అని అనుకుంటారు. సో చూడండి సేమ్ అదే ప్రాసెస్ అండి. మళ్ళీ బూచుల్లాగా అంటే మనకి మీ అందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుందండి.
2 ఇట్లా పట్టుకొని గట్టిగా పట్టేసుకుని దీన్ని.
సో నేనైతే ఇదే విధంగా చేస్తానండి.
సో 3 4 5 6
సో మళ్ళీ 11 బూచులు తీసుకోవాలి. దూది మొత్తాన్ని ఇలా మెత్తగా లాగేసేసుకొని సో కొంచెం దూదిని ఒక చేతిలో పట్టేసేసుకుని అలా 11 బూచులు 1 2 3 4 5 6 7 8 9 10 11 అలా మొత్తం మళ్ళీ అలా తీసేసుకుని సో మళ్ళీ దాన్ని ఏం చేసుకోవాలంటే మొత్తాన్ని ఒక చోట పెట్టేసుకుని సో చివర్లో ఏం చేయాలంటే ఒత్తులాగా మనము మెత్తగా నలిపేసేసుకోవాలండి.
7 8 9 10 11 ఇలా 11 చూసారా ఎలా వచ్చిందో. సో ఇలా 11 ఇలా ఏం చేయాలంటే సో ఇలా మనం పట్టేసుకొని సో మొత్తాన్ని ఒక చోట చేసేసుకొని సో మంచిగా ఇలా జస్ట్ ఇలా సో ఇలా కిందకి కిందకి ఇలా అనుకుంటూ సో ఇలా జస్ట్ ఫోల్డింగ్ చేసేసుకొని సో మంచిగా దీన్ని ఇలా పెట్టేసుకోవాలి.
ఇలా నలిపేసుకోవడం వల్ల ఏమవుద్దంటే మొత్తము మనకి ఒత్తులాగా ఈజీగా అయిపోద్ది. సో మామూలుగా మనం 360 ఒత్తుల కంటే కూడా సో ఇలా కుండొత్తులు అనేవి చాలా ఈజీగా ట్రై చేసుకోవచ్చు అండి.
సో మీకు ఎలా వస్తే అలా చేసుకోండి ఈజీగా.
బయట తెచ్చుకోవడం కంటే కూడా ఇంట్లో చేసుకుని సో మంచిగా మనం చేసుకొని పెట్టుకుంటే ఆ హ్యాపీనెస్ వేరండి.
సో ఇలా ఇలా చూస్తున్నారు కదా. సో
సో చూడండి మనము నెల మొత్తం వెలిగించినా వెలిగించకపోయినా పోలిపాడ్యమి రోజు మాత్రం కంపల్సరీ 33 ఒత్తులు వెలిగించాలండి. మనకి 31 ఒత్తులు, నెలకి వచ్చేసరికి 31 ఒత్తులు కాబట్టి సో ఇంకా 3 ఒత్తులు అయితే ఒకటి తులసమ్మకి, ఒకటేమో గౌరమ్మ తల్లికి, వీళ్ళిద్దరికి కూడా కలిపి 33 ఒత్తులు మనం వెలిగిస్తామండి. సో నెల మొత్తం చేయని వాళ్ళు, చేసిన వాళ్ళు అయితే ఓకే, చేయని వాళ్ళు ఉంటారు కదా, సో కొన్ని ఇబ్బందులు ఉన్నా అలా ఏం లేకుండా మొత్తం అయితే చేసుకోవచ్చు అండి. చూడండి నేను మొత్తం చేశాను. నాకైతే 10 మినిట్స్ పట్టిందండి. 5 or 10 minutes కంటే ఎక్కువ పట్టదండి. ఈజీగా ఫాస్ట్గా అయిపోతాయి చేసుకోవడం కూడా. సో ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత మనం కొంచెం కుంకుమలో కొంచెం ఒక డ్రాప్ వాటర్ పోసేసుకుని సో ఆ వాటర్ కొంచెం మనం ఇలా రాసేసుకున్నట్లే చూడండి ఒత్తులు ఎంత కలర్ఫుల్గా బాగున్నాయో. సో ఇలా పెట్టేసుకోండి, ప్రతి ఒత్తికి ఇలా పెట్టేసుకున్నారనుకోండి. సో ముందు రోజే మీరు ఏం చేస్తారంటే చేసేసుకుని సో ఇలా ఆరబెట్టేసుకుంటే ప్లేట్లో, సో మీకు ఒత్తులు అనేవి అతుక్కుపోకుండా ఉంటాయి. సో ఇలా అయితే చేసానండి. సో చూడండి ఎంత బాగున్నాయో. సో చాలా ఈజీగా ఉంటుందండి. సో ఒత్తుకు ఒత్తుకు కూడా అతుక్కోకుండా మనకి చాలా ఈజీగా స్ప్రెడ్కి వస్తుందండి. మీరు ఎలా అయినా లాగొచ్చు.
సో ఇంకెందుకు ఆలస్యం, చూడండి ఒత్తులు ఎలా చేసాను.
సో అది సో ఫైనల్లీ అయితే చేసేసానండి.
సో చూడండి ఇంకా పోలిపాడ్యమి ఒత్తులు అయితే సో చాలా అంటే చాలా బాగా చేశానండి చూడండి.
కుండొత్తులు అయితే చాలా అంటే చాలా సింపుల్ అండి. 5 or 10 మినిట్స్ కూడా పట్టదు.
సో ఒత్తులు, సో 33 ఒత్తులండి.
నా వీడియో చూసినంత సేపు కూడా పట్టదు మీకు చేయడం అనేది. సో సింపుల్గా మీకైతే చూపించేశానండి.
సో ఇవైతే ప్లేట్లో ఉన్నాయి. సో 33 ఒత్తులు.
సో ఎలా చేసుకోవాలో కూడా చెప్పేశాను. సో మీకు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి అండి.
సో ఇలా అయితే మనం చేసేసుకోవచ్చండి మంచిగా. చూడండి, అయితే చాలా బాగా ఉన్నాయి కదా.
ఇంకో విషయం ఏంటంటే కార్తీక పాడ్యం రోజు స్నానం చేసిన వాళ్ళే పోలిపాడ్యం పంపించాలంటున్నారండి.
సో చూడండి మనం ఇలా చేసుకున్నాము. సో అందరికీ చాలా తొందరగా చేసేసుకోండి, ఓకేనా?
సో అలా ఏం ఉండదండి. సో ఎవరైనా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి.
నెక్స్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.
సో నేను నెక్స్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి. Thank you so much.